ప్రియమైన దేవుని వారలారా, గత సంవత్సరం ఒక క్రిస్మస్ మీటింగ్లో వాక్యం చెప్పి తిరిగి వస్తున్నప్పుడు దారి పొడవునా చాలా చర్చిలు విద్యుత్ కాంతులతో వెలిగిపోతూ కనిపించాయి. అవి చూస్తూ వచ్చినప్పుడు మనలాంటి పేద దేశాల్లో ఇంత వృధా ఖర్చు అవసరమా అని అనుకుంటూ, పోనేలే అని అనుకుంటూ కాస్త ముందుకు వచ్చేసరికి ఒక ఊరిలో అయితే రోడ్డు బ్లాక్ చేసి పెద్ద ఎత్తున చర్చి ముందు బాణాసంచా కాలుస్తున్నారు. నిజంగా కొన్ని నిమిషాల పాటు మేము అక్కడ వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ పరిస్థితులు చూసినప్పుడు నేను అలాగే నాతో పాటు ఉన్న కొందరు సహోదరులు చాలా బాధపడ్డాం. మనసులో చాలా బాధ అనిపించింది. విశ్వాసులైన వారి కష్టార్జితం ఇలా వృధా చేయటం ఎంతవరకు న్యాయం అనిపించింది. అంత ధనాన్ని బీదలైన వారికి అందించగలిగితే ఎంత ప్రయోజనకరంగా ఉంటుంది. ఇప్పటికీ అనేక అనాథాశ్రమాలలో ఆకలి దెబ్బలకు అలమటిస్తూ సరైన వసతులు లేక ఇబ్బందికరమైన పరిస్థితుల్లో బ్రతుకుతున్న ఎందరో దీనులు ఉన్నారు. ఎందరో అంధులు, వికలాంగులు, దిక్కులేని వారు. నిజంగా అలాంటి వారికి ఈ ధనాన్ని అందించగలిగితే ఎంత ప్రయోజనకరంగా ఉంటుంది. క్రైస్తవ్యం పట్ల సమాజానికి ఎంత సహృదయం ఏర్పడుతుంది, ఎంత గౌరవం ఏర్పడుతుందో విజ్ఞులైన వారు ఆలోచించాల్సిన విషయం. ఈరోజు ఎన్నో వృధా ఖర్చులు చేస్తూ విలువైన ప్రజాధనాన్ని నిరుపయోగంగా ఖర్చు పెడుతున్నటువంటి క్రైస్తవ నాయకుల్ని మనం చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో విలువైన ప్రజాధనం ఎలా ఖర్చు పెట్టాలి? పేదలకు పట్టెడు అన్నం పెట్టడానికి, వారికి వస్త్రాలు ఇవ్వటానికి. అలాగే చాలా సంఘాల్లో బేదలైన వారు ఉన్నారు. వారికి రహస్యంగా వారికి సహాయాన్ని అందించినప్పుడు, నిజంగా అలా దేవుని ప్రేమను వారికి చూపించినప్పుడు ఆ సంఘాలు, ఆ సహవాసాలు ఎంత హుందాగా, ఎంత చక్కగా ఉంటాయి, ఎంత ఆధ్యాత్మిక, ఎంత ఆత్మీయంగా ఆ సంఘాలు బలపడతాయి. ఒకవేళ దేవుని పేరట దేవుని కొరకు విశ్వాసులైన వారు తమ విశ్వాసాన్ని చాటుకోవడానికి దేవుని పనికి సహకరిస్తున్నప్పుడు ఆ కానుకల్ని, ఆ ధనాన్ని కరపత్రాలు పంచడానికో, సువార్త కార్యక్రమాలు నిర్వహించడానికో, అనేకులను రక్షణలోకి నడిపించడానికో, అలానే బేదలైన వారికి సహకరించడానికి, బట్టలు లేని వారికి బట్టలు ఇవ్వటానికి, ఆపదలో ఉన్న వారికి ఆపన్నహస్తం అందించడానికి, అలానే తమను ఆత్మీయంగా నడిపిస్తున్న, బలపరుస్తున్న సేవకుని పోషణకు ఉపయోగపడాలి తప్ప ఇలా అనవసరమైన ఖర్చులు, అనవసరమైన వృధా ఖర్చులు చేసి దేవుని నామాన్ని అవమానపరచడం ఎంతవరకు న్యాయం? ఆలోచించండి. ఇలా వృధాగా చేస్తూ ఈరోజు దేవుని నామాన్ని అవమానపరుస్తున్న వారి సంఖ్య రోజు రోజుకి పెరుగుతుంది. నేడు క్రైస్తవ సంఘం ఆకతాయిల చేతుల్లోకి, ఆత్మల రక్షణ పట్ల భారం లేని వారి చేతుల్లోకి వెళ్ళిపోవటం వలన ఇలాంటి నష్టాలు జరుగుతున్నాయి. కాబట్టి ఆలోచిద్దాం. ఈ మాటలు వింటున్న వారిలో ఒక్కరైనా